ఇప్పుడు ఏమైందంటే మొన్న నిన్న కాక నిన్న ఇవాళే ఒక చైనా వెబ్సైట్లోను మన దానికి సంబంధించిన ట్రాన్స్లేషను మన తెలుగు వెబ్సైట్లోను దాంట్లో చూశారు. చైనాలో అట ఇలాంటి సెంటర్ని సముద్రంలో పెట్టారట.
ఓకే,
అంటే అది రిలీజ్ చేసే రేడియేషను ఇవన్నీ తప్పించుకోవడం కోసం అని.
అవును అవును అవును.
ఇప్పుడు అంటే ఈ లెక్కను చూసుకుంటే ఇది మనకి పర్యావరణానికి కాస్త ఇబ్బందికరమైన.
సుబ్రహ్మణ్యం గారు, పర్యావరణానికి కొంచెంగా చాలా ఇబ్బంది. అమెరికాలో చాలా తీవ్రమైన వ్యతిరేకత, ఇంగ్లాండ్లో ఒక చోట పెట్టి ఇప్పుడు కన్స్ట్రక్షన్ దశలో ఉంది. ఇప్పుడు మన వాళ్ళు చెప్తుంది కూడా కన్స్ట్రక్షన్ అప్పుడు ఉద్యోగాలు ఎక్కువ వస్తాయని. కన్స్ట్రక్షన్ దశలోనే ఆ హింస, ఆ శబ్దాలు, ఆ భయంకరం భరించలేకపోతున్నామని అక్కడ తీవ్రమైన నిరసన వచ్చింది. సౌదీ అరేబియాలో నిరసన వచ్చింది, గ్రీస్లో నిరసన వచ్చింది. ఇలా చాలా దేశాల్లో వాళ్ళకి అదేమీ అంత తెచ్చి చాలా కల్పతరువు లాంటిది కాదు అది. అదొక ఇబ్బందికరమైన పరిశ్రమనే అది.
అంటే ఇప్పుడు ఇదే సేమ్ వైజాగ్లో కూడా వస్తుంది ఇది.
వైజాగ్లో కూడా ఆ సమస్యలన్నీ తప్పు. ఇంకొకటి, వైజాగ్లో ఇంతకుముందే పర్యావరణ సమస్యలు ఉన్నాయి. అంతెందుకు సార్, Visakhapatnam నిజంగా కామధేనువు లాంటి దాన్ని కాపాడుకోవడం మీద శ్రద్ధ పెడితే ఎంత బాగుంటుంది వాస్తవంగా.
అంతే కదా, నిజమే.
ఇప్పటికీ పూర్తిగా లేదు, ఉద్యోగులను కూడా ఉన్న వాళ్ళని తగ్గిస్తున్న పరిస్థితి.
అవును,
ఈ విషయాలు సూటిగా మనం ఎక్కడన్నా చూస్తున్నామా మీడియాలో? నా ప్రశ్న అది.
ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
ఏదో ఇక ప్రజాశక్తి విశాలాంధ్ర ఇట్లాంటి వాటిలో తప్ప ఎందుకు
కానీ పాపం అదేమో అందరికీ చేరవు అందరికీను.
చీరవా చేర అదొక
ఎవరో కాదు, ఎవరో కొంతమంది ఔత్సాహికవంతులైన ఈ యూట్యూబర్స్ వాళ్ళు దాన్ని బయటికి తీసుకొచ్చి, అంటే ఈ మధ్య కొంతమంది సంపాదకీయాలు చదవడం, ఆసక్తికరమైన వార్తలు చదవడం, వేరే వేరే విషయాలకు వెళ్ళకుండా ఇలా చేస్తున్నారు కాబట్టి కొన్ని బయటకు వస్తున్నాయి.
కార్మికులు అయితే అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు కదా. మీరు అన్నదానికి ఇంకొకటి కూడా చెప్పాలి. వైట్ హౌస్లో ట్రంప్ ఒక సమావేశం జరిపాడు. ఆ సమావేశానికి గూగుల్, మెటా వీళ్ళందరూ వెళ్ళారు. బ్యాక్ స్టోన్ ఇట్లాంటి వాళ్ళందరూ వీళ్ళందరూ వెళ్ళి ఇప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏదో ఒక ఇన్వెస్ట్ చేయడానికి ఒక ఇది కావాలి.
అవును,
రీగన్ ఉన్నప్పుడు మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ దాని మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టారు. తర్వాత హౌసింగ్ బబుల్, ఇప్పుడు ఏఐ బబుల్ అనేది నడుస్తుంది. సో ఏఐ అనేదానికి మేము మ్యాక్సిమం పెట్టుబడులు పెడతామని గూగుల్ వాళ్ళు 25 బిలియన్లు, మెటా వాళ్ళు 15 బిలియన్లు ఇలా చేస్తే ట్రంప్ కూడా మేము ఇవన్నీ వాళ్ళ అధికార వైట్ హౌస్ దాంట్లో చూసినవి నేను చెప్తున్నాను. మేము అన్నింటినీ మిమ్మల్ని ప్రోత్సహిస్తాము ఈ పద్ధతిలో వాళ్ళు చెప్పారు.
ఓకే.
ఇందాక మీరు చైనా తీసుకొచ్చారు, ఎందుకైతే చైనా అమెరికా అంతర్జాతీయ వాణిజ్యంలో కానీ వీటిలో కూడా వాటి మధ్య పోటీ నడుస్తుంది.
పోటీ
సో ఖచ్చితంగా అమెరికాగా చైనా మీద ఆధిపత్యం సాధించే ఏఐ రంగంలో దానికి విస్తరణ చాలా అవసరమవుతుంది. సో భారతదేశానికి చైనాకి ఎలాగో వైరుధ్యాలు ఉన్నాయి కాబట్టి ఈ మధ్య మోదీ గారు చైనా వెళ్ళి
అంత వైరుధ్యాలు ఉన్నా కూడా చైనాకి వెళ్ళారు కదా మోడీ గారు.
వెళ్ళారు. ఎందుకంటే రెండు గొప్ప దేశాలు సార్, రెండు ప్రాచీన చరిత్ర కలిగిన దేశాలు.
అవును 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 కరెక్ట్.
ఇవన్నీ ఎప్పుడు కళ్ళు తెరవకముందే ఇవి నాగరికత ఉన్న దేశాలు, సంబంధాలు ఉన్నాయి.
అవును అవును
కాబట్టి ఇండియాను దానికి సాధనంగా చేసుకోవడం ఉపయోగం అన్నది ఒక వ్యూహం కూడా దీంట్లో ఉంది. ఇంకొకటేమో సముద్ర తీరం చాలా పెద్దది మనది, ఈ ఆగ్నేయేషియన్ సీ లింక్ అనేది కూడా ఒకటి ఉంది.
అవును.
సో నేను చెప్పేది కాదు, మీరు మీడియా అన్నారు కాబట్టి అదానీ గారికి సంబంధించిన లేదా యాజమాన్యంలో ఉన్న ఎన్డీటీవీలోనే ఈ ఒప్పందం కుదిరిన రోజే Google AI challenges and prospects ఇట్లాంటి పద్ధతిలో ఒక వ్యాసం ప్రచురించారు వాళ్ళ వెబ్సైట్లో.
దాంట్లోనే
దాంట్లో 2-3 విషయాలు చెప్పారు. ఒకటి, సెంటర్ పెట్టినంత మాత్రాన మనకు దాని మీద ఆధిపత్యం వచ్చినట్టు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎట్లాంటి టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్ చేయరు, నష్టం ఉంటుంది. ఎందుకు అంటే భారతదేశం యొక్క వ్యాపారాలు, కంపెనీలు, ఈ డేటా అంతా వాళ్ళు తీసుకునేటటువంటి ఒక అవకాశం పూర్తిగా వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే డేటా సెంటర్ నడిపేది పూర్తిగా వాళ్ళే కాబట్టి.
వాళ్ళు కాబట్టి
మూడవది అల్గోరిథమ్స్ సావరినిటీ మనకు లేదు, వాళ్ళు ఇవ్వరు.
లేదు, ఇవ్వరు. ఇస్తే వాడు ఆధిపత్యం పోయినట్టే,
మీరు ఇందాక పర్యావరణం గురించి అడిగారు. పర్యావరణం మీద నీళ్లు, కరెంట్ ఇవి రెండు ముఖ్యంగా ఎక్కువ ఖర్చు అవుతాయని. కాదంతేం కాదని లోకేష్ గారు ఏదో చెప్పారు, కానీ ఓకే. ఈ డేటా సెంటర్స్ ఎంత వాటర్ వాడతాయి అన్నది ప్రొప్రటోరియల్ సీక్రెట్.
బయటికి రావు ఎప్పటికీ.
అది సీక్రెట్, వాళ్ళ ఒప్పందం ప్రకారమే అది యాజమాన్య రహస్యం, పేటెంట్ ట్రేడ్ సీక్రెట్ లాగా, దాన్ని అడగకూడదు. సో ఇంక అది ఎవరి చేతుల్లో ఉంది? మీకు అక్కడ సావరెంటీ, ఎకనామిక్ సావరెంటీ కూడా ఒక విధంగా వాళ్ళు మన డేటా తెలుసుకునే ఒక అవకాశం లభిస్తూ ఉంది. మన పర్యావరణం మీద వాళ్ళకి ఆధిపత్యం లభిస్తుంది. మన సముద్రాంతర్గర్భిత మార్గాలు ఎంత దూరం పోతాయో పోయే అది పూర్తిగా వాళ్ళ అదుపులో ఉంటుంది.
అవును అవును.
ఇక్కడే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సత్యం చెప్పాడు ఆ రోజు. ఏమని అంటే, వాళ్ళు కూడా మొదట చెప్పలేదు, ఇవి చర్చ జరిగాక సింగపూర్కి వెళ్ళి అదానీ గారు సీ కేబుల్ వేసేటటువంటి అవకాశం కుదిరించుకొని వచ్చారు కాబట్టే అదానీ వల్లనే ఇది కుదిరింది. తను ఉన్నప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాడు ఆయన అని. కాబట్టి ఆ ఏర్పాటు చేయడంలో అదాని చొరవ తీసుకున్నారు అనేక విషయాలు. నిన్న కూడా వచ్చింది కదా, ఉదాహరణకు ఎల్ఐసి నుంచి 33,000 కోట్లు ఇచ్చారని.
అవును, ఎల్ఐసి అవును అవును.
అప్పుడు ఒక విషయం మీడియాలో ప్రముఖంగా హైలైట్ కాలేదు, ఒక పత్రిక మాత్రమే రాసింది. ఏమనంటే 2014లో, అంటే ఈ ప్రభుత్వం రాకముందు, ఎల్ఐసి కార్పొరేట్లలో పెట్టే పెట్టుబడి 1.4 lakh crores. 2023లో పెట్టిన పెట్టుబడి 15 lakh crores.
బా
అంటే కార్పొరేట్లకు ట్రాన్స్ఫర్ అయ్యే ఒక విధంగా అంతే కదా.
అయిపోతున్నాయి కదా, అంతేగా. అవును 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 అని ఒకప్పుడు అనుకునేవాళ్ళు.
ఎల్ఐసి అంటే మీరు మీకు నాకు బీమా అనుకుంటున్నాం, నిజంగా బీమా ధీమా వాళ్లకు అంతే కదా. దాని కొనసాగింపు ఈరోజు పత్రికల్లో మీరు వార్త చూస్తారు.
ఇప్పుడు
దేశంలో ఉన్న బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు విదేశీ పెట్టుబడులకు FDI, foreign direct ఇన్వెస్ట్మెంట్కు ఓపెన్ చేయాలి.
ఇన్వెస్ట్మెంట్స్
12 బ్యాంకులు ఉన్నాయి పెద్దవి. ఈ బ్యాంకుల్లో 170 లక్షల కోట్ల డబ్బు ఉంది. 170 లక్షల కోట్ల డబ్బున్న ఈ బ్యాంకులు విదేశీ పెట్టుబడుల చేతుల్లోకి పోతే, అది ఇందాక మనం చెప్పింది టెక్నాలజీ.
పోతే ఇవన్నీ పోయినట్టే వాళ్ళ. అవును అవును.
సార్ నా ప్రశ్న ఏమంటే సార్, తెలుగులో ఇంగ్లీష్లో ఇన్ని పత్రికలు వచ్చాయి, ఇన్ని సైట్స్ ఉన్నాయి, దీని లోతుపాతులు ఎంతమంది చెప్తున్నారు? ఎంత
అసలు తెలిసిన వాళ్ళే లేరు, అసలు తెలిసిన వాళ్ళే లేరు. ఎడిటర్లు అంటే ఇలాంటివి తెలుసా తెలీదా కూడా ఇప్పుడు ఒకసారి ఒక ప్రశ్నార్థకమైన విషయం.
ప్రస్తావన కూడా రాకుండా అది చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఈ రకరకాల తిట్లు, వాడిని వీడు తిట్టాడు, ఈయన ఆయన తిట్టాడు, దీంతోనే సరిపోతుంది.
టాపిక్ డైవర్షన్ తప్ప ఇంకోటి లేదు దీనివల్ల.
డైవర్షన్ ఎక్స్పర్ట్స్గా తయారైంది మీడియా.
ఎక్కడైతే అది బయటపడుతుందో అని చెప్పేసి వీళ్ళు వీటి ఈ తిట్లకి వాటికి పరిమితం అవుతున్నారు.
అంతే అంతే కదా. అనవసరమైన వాటి మీద చేస్తుంటే ఇది సరిపోతూ ఉంటుంది. నిజమైన ప్రజా ప్రయోజనాలు, ప్రజా శ్రేయస్సు మరుగున పడిపోతూ ఉంటుంది.
అవును.